Welcome to MRR news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సార్, నా పేరు సబీరా, షేక్ సబీరా. మాది చంద్రబాబు నాయుడు కాలనీ సార్. ఇక్కడ ఈ చూసుకుంటే మనం చల్లా కోటేశ్వరి ఆర్పి అనబడి ఈమె 30 గ్రూపుల దగ్గర సార్ పెద్ద భారీ స్కామ్ చేసి దాదాపు 60-70 లక్షల దాకా మా దగ్గర కాజేసింది సార్. మేమైతే కూలీ నాలి చేసుకొని బ్రతికే వాళ్ళం సార్. ఇప్పుడు బ్యాంకు వాళ్ళేమో మాకు నోటీసులు పంపించి ఆంధ్ర బ్యాంకు, యూనియన్ బ్యాంక్ కానీ, స్టేట్ బ్యాంక్ కానీ ఇట్లా మా మీద వచ్చి వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు సార్. ఇప్పుడు మేము ఈ అమౌంట్ మొత్తం ఎక్కడి నుంచి తీసుకొచ్చి కట్టాలి? ఈ డబ్బులు ఎవరు ఇప్పుడు దీనికి బాధితురాలు ఎవరు? ఆమె ఏమో ఆమెను పట్టుకొస్తామంటున్నారు. ఇప్పుడు దాకైతే ఆమె వెళ్ళిపోయి దాదాపు నెల రోజులు అవుతుంది. ఇప్పుడు దాకైతే ఆమె నుంచి మాకు ఎట్లాంటి రెస్పాండ్ అయితే రాలేదు సార్, ఇంకా వచ్చిందని చెప్పేసి. అయితే మేమైతే బ్యాంక్ని, కలెక్టర్ ఆఫీస్ని, అలాగే మెప్మా లీడర్స్ని వీళ్ళందరినీ కలవటం అయితే జరిగింది. వీళ్ళందరూ అయితే మీకు న్యాయం చేస్తారంటున్నారు కానీ ఇప్పటికి నెల రోజులైనా దాదాపు మనకి ఏ విషయం అనేది ఇంకా తెలియజేయలేదు సార్. ఈమె దాదాపు 70 లక్షల దాకా మా అందరినీ స్కామ్ చేసి ఆమె తీసుకొని ఈ ఇల్లు లాంటివి కానీ మాకు జప్తు చేసి ఎలాగన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే మన ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు గారు, లేదా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ ముందుకొచ్చేసి కలెక్టర్ గారు కానీ మాకు వీళ్ళందరూ న్యాయం చేయాలని మేమందరం సార్ బాధితులందరం కోరుకుంటున్నాం సార్.